ఈరోజు 10వ రోజు యుద్ధం గురించి తెలుసుకుందాము. అసలు 10వ రోజు యుద్ధంలో భీష్మ పితామహుడు ఎలా చనిపోయాడు, arjuna ఎలా చంపాడు, అసలు శిఖండి ఏం చేశాడు, duryodhana భీష్ముని కాపాడుకోవడం కోసం ఏం చేశాడు, అసలు 10వ రోజు యుద్ధంలో అద్భుతంగా దుశ్శాసనుడు ఏం చేశాడు, pandavas వైపు ఎవరెవరు ఎలా యుద్ధం చేశారు, కౌరవుల వైపు ఎవరెవరు ఎలా యుద్ధం చేశారు, అసలు అంపశయ్య మీద పడుకోవాల్సిన అవసరం భీష్ముడికి ఏం వచ్చింది, చివరిలో ఆయన అంపశయ్య మీద పడుకున్నప్పుడు కర్ణుడు వచ్చి కలిసినప్పుడు కర్ణుడితో భీష్ముడు ఏం చెప్పాడు, ఇవన్నీ కూడా మనకు 10వ రోజు యుద్ధానికి సంబంధించి ఉంటాయి. చెప్తూ ఉంటాను చూడండి. 10వ రోజు యుద్ధం సంజయుడు ఇలా చెప్తున్నాడు. తెల్లవారేసరికి pandavas ఈ రోజు ఎలా అయినా సరే భీష్ముని చంపాలి అనేటువంటి దృఢ నిశ్చయంతో వచ్చారు. వాళ్ళు శిఖండిని ముందు పెట్టుకున్నారు. కుడి భాగంలో భీముడు ఉన్నాడు, ఎడమల arjuna నిల్చొని ఉన్నాడు, వెనక అభిమన్యుడు నిల్చొని ఉన్నాడు, అతని వెనక ద్రౌపది కుమారులు నిల్చొని ఉన్నారు. ఒక పక్క చేకేతనుడు ఉన్నాడు, మరో పక్క సాత్యకి ఉన్నారు. వ్యూహానికి చివరి భాగంలో దుష్టజుముడు ఉన్నాడు, ఆ వెనక పాంచాల కుమారులు ఉన్నారు, ఆ తర్వాత dharmaraju ఉన్నాడు, అతని పక్కన dharmaraju పక్కన నకులున్నాడు, మా పక్కన సహదేవుడు ఉన్నాడు. ఇక వీళ్ళని ఆనుకుని ద్రుపద మహారాజు, విరాటరాజు, కైకేయరాజులు, దుష్టకేతులు నిలబడి ఉన్నారు. సో ఇలాంటి శిఖండిని ముందు పెట్టుకొని ఇలా అందరూ కట్టకట్టుకొని ఈరోజు భీష్ముడి మీదకి ఎలా అయినా సరే భీష్ముడిని చంపాలనేటువంటి దృఢ నిశ్చయంతో pandavas వచ్చారు. మరి కౌరవులు ఎలా ఉన్నారంటే, కౌరవులు భీష్ముని ముందు పెట్టుకున్నారు. భీష్ముడికి కుడివైపు ద్రోణాచార్యుడు ఉన్నాడు, ఎడమ పక్క అశ్వత్థామ ఉన్నాడు, కృపాచార్యులు, కృతవర్మ, భగదత్తుడు వీళ్ళందరితో కలిసి మధ్యలో duryodhana ఉన్నాడు. బృహద్బలుడు, సుదక్షిణుడు మొదలైన ముఖ్యమైనటువంటి నాయకులు duryodhana చుట్టూ ఉన్నారు. వెనక భాగంలో సుశర్మ ఉన్నాడు, త్రిగర్త వీరులు ఉన్నారు. సో ఇలా pandavas కౌరవులు తమదైనటువంటి వ్యూహంతో అయితే ముందుకు వచ్చేసారు. సో దీనికి సంబంధించి ఒకే మాట అంటాడు సంజయుడు, దేవాసుర యుద్ధం అనేది దీని ముందు దిగదుడుపు. 10వ రోజు యుద్ధాన్ని చూసి దేవతలే అనుకున్నారట, అయ్య బాబో ఇది వీళ్ళు చేస్తున్న యుద్ధం కాబట్టి సరిపోయింది, ఇది మనం చేసి ఉంటే మన వల్ల కాకపోయేదని చెప్పేసి దేవతలు అసురులే అనుకున్నారంట. అంత భయాన్ని సృష్టించేలాగా 10వ రోజు యుద్ధం అనేది ఉంటది. ఇక్కడ ముందు శిఖండిని ముందు పెట్టుకున్నాడు కదా, arjuna ఏమని చెప్పాడు ముందు రోజు కృష్ణుడితోటి, నేనెట్టి పరిస్థితుల్లో అయితే పితామహుని చంపను, చంపాల్సినటువంటి బాధ్యత నీదే, నీకు భీష్మ పితామహుడికి మధ్యలోకి ఎవరు రాకుండా నేను చూసుకుంటానని arjuna చెప్పాడు కదా. సో arjuna అదే పని చేస్తుంటాడు. భీష్ముడికి శిఖండికి మధ్య ఎవరిని రానివ్వడు. అసలు గాండీవాన్ని పట్టి ఆయన కొడుతుంటే ఎవరికి ఏమీ అర్థం కాదు, ఎవరిని ముందుకు రాకుండా చూసుకుంటాడు. శిఖండి భీష్ముడు ముందుకు వచ్చేసి భీష్ముడిని కొడుతూనే ఉంటాడు, బాణాలతో కొడుతూనే ఉంటాడు. అది భీష్ముడికి ఎలా ఉంటుందట అంటే, ఒక ఏనుగుకి ఒక చిన్న పిచికారి తీసుకుని దాని మీద నీళ్లు కొడుతుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది అనమాట. శిఖండి ఎంత గొప్ప గొప్ప బాణాలు వేసినా దాన్ని ఇలా ఇలా దులుపుకొని పోతుంటాడే భీష్ముడు తప్ప పెద్దగా అసలు పట్టించుకోడు. దాంతో శిఖండి అంటాడు, ఇవాళ ఏమైనా సరే నిన్ను